అబుదాబిలో అతిపెద్ద ఆలయం. అబుదాబి అరబ్ దేశాల్లోనే ప్రముఖ సంపన్న నగరం. ఆకాశాన్ని తాకే హార్మోరాలు, పెద్ద పెద్ద కోటలు, చెప్పాలంటే అదో ప్రత్యేకమైన ప్రపంచం. అలాంటి చోట అబ్బురపరిచేలా నిర్మించిన ఆధ్యాత్మిక ధామమే BAPS స్వామి నారాయణ్ మందిర్. సాంస్కృతిక, సామాజిక, ఆధ్యాత్మిక భావనలు ప్రతిబింబించేలా ఐక్యత, మత సామరస్యాలకు ప్రతీకగా నిలుస్తుంది ఈ మందిరం. పశ్చిమ ఆసియాలోనే పెద్దది. ఎన్నో విశేషాలకు నెలవైన ఈ సన్నిధానం నిర్మాణం ఆద్యంతం ఆసక్తికరం, నయనానందకరం. స్వామి నారాయణ్ మందిర్ ప్రపంచవ్యాప్తంగా 1300కు పైగా ఈ ఆలయాలు ఉంటే వాటన్నిటికీ అబుదాబిలోని మందిరం ఇక్కడ ఎక్కువ మందిని ఆకర్షిస్తుంది. బోచా సన్వాసి అక్షర్ పురుషోత్తం స్వామి నారాయణ్ సంస్థ అంటే BAPS సౌజన్యంతో రూపొందించిన ఈ అద్భుతమైన కట్టడం అద్వితీయ శిల్పకళా వైభవానికి తార్కాణం. పురాణ ఇతిహాసాలకు కళ్లకు కట్టే చిత్రమూలికలు, ఎందరో మహర్షుల శిల్పాలు, ధ్యాన కేంద్రాలు, భక్తికి సంబంధించిన విశేషాలను పంచుకునే వేదికలు, ఇలా ఎన్నెన్నో విశేషాలు కనిపిస్తాయిక్కడ. భగవంతుని స్వరూపంగా భావించే స్వామి నారాయణ్ పరంపరను కొనసాగించేందుకు BAPS అందుబాటులోకి వచ్చింది. ఈ సంస్థ ఆధ్వర్యంలోనే దేశ విదేశాల్లో స్వామి నారాయణ్ ఆలయాలను నిర్మించారు. ప్రస్తుతం ఈ పరంపరకు ప్రతినిధిగా కొనసాగుతున్న మహంత్ స్వామి మహారాజ్ ఆలోచనలతో ఈ ఆలయ నిర్మాణం పూర్తి చేసుకున్న ప్రముఖ్ స్వామి మహారాజ్ హాయంలోనే శ్రీకారం చుట్టారు. ఎలాగంటే 1997లో ఆయన ఈ నగరానికి వచ్చినప్పుడు ఇక్కడ కూడా ఆలయాన్ని నిర్మిస్తే ఎలా ఉంటుంది అని ఆలోచించారట. అదే విషయాన్ని అరబ్ ప్రభుత్వానికి తెలియజేస్తూ అనుమతి కోరితే 2015లో దుబాయ్ రాజు షేక్ మహమ్మద్ జాయెద్ అల్ నహ్యూన్ ఆమోదిస్తూ 27 ఎకరాల స్థలాన్ని కూడా మంజూరు చేశారట. అలా 2019లో ఆలయ నిర్మాణం ప్రారంభమయ్యి 2024లో పూర్తయింది. ప్రపంచంలోనే అతిపెద్ద స్వామి నారాయణ మందిర్లో ఇది ఒకటిగా ఘనత సాధించడమే ఈ ఆలయం ప్రత్యేకత అనుకుంటే పొరబడినట్లే. ఆకట్టుకునే నిర్మాణ శైలితో విరాజిల్లే ఈ మందిరం 108 అడుగుల ఎత్తు, 267 అడుగుల పొడవు, 180 అడుగుల వెడల్పుతో ఓ పెద్ద కోట మాదిరి కనిపిస్తుంది. ఆలయానికి వెళ్లే మార్గంలోనే త్రివేణి సంగమాన్ని తలపించేలా కొలనులు ఉంటాయి. ఈ మందిరం మొత్తం దాదాపు 102 స్తంభాలు ఉంటాయి. వాటన్నిటిపైన మహర్షులను, ఆధ్యాత్మికవేత్తలను, దేవతామూర్తులను కళ్లకు కట్టినట్టుగా చెక్కారు. అంతేనా, రామాయణం, మహాభారతం, శివపురాణం, భాగవతంలోని కథలను కూడా ఈ స్తంభాలపైన అద్భుతంగా ఆవిష్కరించారు.
ఇంకా దుబాయ్ జీవనశైలిని తెలియజేసేలా ఒంటెలు, గొర్రెలు, ఏనుగుల బొమ్మలను కూడా ఇక్కడ చూడవచ్చు. అలాగే స్వామి నారాయణ్ గుణాతీతానంద మహారాజు మూర్తులతో పాటు రాధాకృష్ణులు, హనుమాన్ సహిత సీతారామ లక్ష్మణులు, కార్తికేయుడు, వినాయకుడు, శివ పార్వతులు, పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి, సుభద్ర, బలభద్ర, పూరి జగన్నాథుడు, 18 మెట్లపైన కనిపించే అయ్యప్పను కూడా దర్శించుకోవచ్చు. ఆ తర్వాత ప్రార్థనా మందిరాలు, పిల్లలు ఆడుకునేందుకు park, food court, gift shop, ఇలా ఒకటేమిటి ఏకంగా ఓ ఆధ్యాత్మిక నగరంలో ఉన్నట్లుగా అనిపిస్తుంది.